ప్రతిష్టాత్మక పారిస్ ఒలింపిక్స్ మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా క్రీడాకారులు ఎంతో ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు. ఒలింపిక్స్ నిర్వహణ ఏర్పాట్లపై పారిస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ క్రమంలో గత కొన్ని నెలలుగా సిన్ నదిలో అపరిశుభ్ర నీటిపై వస్తున్న వార్తలకు Paris mayor Anne Hidalgo full stop పెట్టే ప్రయత్నం చేశారు. సిన్ నది ఫ్రాన్స్లో అత్యంత ముఖ్యమైన జలమార్గాలలో ఒకటి. సుమారు 775 కిలోమీటర్లు నది పారుతూ ఉంటుంది. ఫ్రాన్స్లో లోయర్ తర్వాత రెండో అతి పొడవైన నది సిన్. సముద్ర మట్టానికి 446 మీటర్ల ఎత్తులో పారుతూ ఉంటుంది. ఉత్తర ఫ్రాన్స్ను దక్షిణ ఇంగ్లాండ్ను వేరు చేస్తూ ఇంగ్లీష్ ఛానల్లో కలుస్తుంది. అయితే ఇటీవల భారీ వర్షపాతం కారణంగా నదిలో మురికినీరు పేరుకుపోయి బ్యాక్టీరియా పెరిగిపోయింది. సిన్ నది కాలుష్యం కారణంగా ప్యారిస్ ఒలింపిక్స్ సమయంలో swimming పోటీలు లేదా ప్రారంభ వేడుకలు నిర్వహించడం కష్టమైంది. గత జూన్లో జరిపిన నీటి పరీక్షలో ప్రమాదకర ఈ కోలి బ్యాక్టీరియా ఉన్నట్లు తేలింది. అయితే అప్పటికీ ఇప్పటికీ నీటిలో తేడా వచ్చిందని చెప్పేందుకు మేయర్ స్వయంగా రంగంలోకి దిగారు. తన ఆఫీసు ఉన్న సిటీ హాల్ దగ్గర నదిలో ఈతకు దిగిన హిడాల్గో నోట్రడేమ్ క్యాథడ్రల్ వరకు swimming చేశారు. ఓపెన్ swimming లో పోటీలకు నదిలో నీరు అనుకూలంగా ఉన్నట్లు ఈ సందర్భంగా మేయర్ ప్రకటించారు. సిన్ నది శుభ్రత కోసం ఫ్రాన్స్ ప్రభుత్వం $1.5 బిలియన్ ఖర్చు చేయడం విశేషం.